తెలంగాణ ప్రజానికానికి అందరికీ దీపావళి మరియు సదర్ శుభాకాంక్షలు. ఈ సదర్ పండుగ మా యాదవ సోదరులు కుల మత భేదాలు లేకుండా ఎంతో అంతరంగ వైభవంగా ఎంతో మంచిగా అద్భుతంగా జరుపుకుంటాము.
మిత్రులారా, పంజాగుట్ట బొల్లబోయిన రామయ్య గారి మనవడు, తెలంగాణ రాష్ట్ర కుస్తీ సంఘం అధ్యక్షులు స్వర్గీయ బొల్లబోయిన విజయ్ కుమార్ యాదవ్ గారి తనయుడు బొల్లబోయిన ఆదిత్య యాదవ్ గారికి ఈ శుభ సందర్భంగా బొల్లబోయిన కుటుంబ సభ్యులందరికీ జయజయలు, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ పండుగ జరుపుకోవడానికి ఒక మహా కారణం ఉంది. ఆనాడు మన పెద్దలు వందల సంవత్సరాల కింద ఈ పండుగను ప్రారంభించారు. ఈ పండుగను ఎందుకు జరుపుకుందామంటే యాదవ సోదరులకు గుడ్డ, తిండి, నీడు, ఇల్లు, గృహం అన్ని ఈ పాడు పశువులతోటే సాధ్యమైంది. ఇవే మా జీవ జీవన ఆధారం.
ఎన్ఎస్యుఐ అధ్యక్షులు సిపి కుందన్ యాదవ్ గారికి దీపావళి శుభాకాంక్షలు.
ఇవిట్లకి ఒక కృతజ్ఞత తెలుపుతూ, ఇవిట్ల పట్ల ఒక మా కృతజ్ఞతను తెలుపుతూ ఇవిట్లని ఎంతో అంగరంగ వైభవంగా అలంకరించి ఈ సదర్ సమ్మేళనానికి తీసుకొచ్చి ఇవిట్లని ఊరేగించి ఇవిట్ల పట్ల మా అంకిత భావాన్ని, మా వీటి పట్ల మా ప్రేమను తెలియజేస్తాము.
మల్లెబోయిన గోపాల్ యాదవ్ గారికి, విజయ్ యాదవ్ గారికి, కృష్ణ యాదవ్ గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మా వేదికపై మాజీ శాసనసభ్యులు
అలాగే పెద్దలు ఏమంటారంటే ఈ దీపావళి పండుగ అనేది యాదవులకి మరి తెలంగాణ ప్రజలందరికీ చాలా పెద్ద పండుగ. ఈ దీపావళి పండుగ రోజు మన పితృదేవులు ఎవరైతే పితృదేవులు ఉంటారో వాళ్ళు భూమి మీదకి రావడం జరుగుతుంది. ఆ పితృదేవులని మన దున్నపోతుల మీద ఊరేగించడం అని ఒకటి మన పెద్దవాళ్ళు చెప్పడం జరిగింది. సో మన పితృదేవులని మనం దీపావళి రోజు ఎంతో అంబరంగా వైభవంగా ఆ లక్ష్మీమాత మల్లన్న స్వామి పూజ చేసుకొని దున్నపోతుల పైన మన పితృదేవులని ఊరేగించుతూ అందరూ యాదవ సోదరులందరూ కలుసుకొని మంచిగా ఈ పండుగని జరుపుకుంటాము.
కాటిక రమేష్ యాదవ్ గారు, ఆ కాటిక కుమారన్న గారి సోదరులు ఇందిరా పార్క్ వాస్తవ్యులకి స్వాగతం సుస్వాగతం.
ఏదైతే మీరు ఆ, పెంచుతున్న ఏదైతే గోవులు ఉన్నాయో ఎట్లా చూసుకుంటారు మీరు? అంటే మీరు పా- మీరు పెంచేటప్పుడు ఎలా చూసుకుంటారు? వాటికి ఎలాంటి ఫుడ్ అందిస్తారు?
ఇవి మా మేము ఫస్ట్ వీటిని ఎలా అంటే మా కుటుంబ సభ్యులని ఎలా చూసుకుంటామో ఆ విధంగా వీటిని మనం చూసుకుంటాము. మన కుటుంబ సభ్యులను, మన సోదరి సోదరులను, మన అన్న వాళ్ళకు ఎలా గౌరవిస్తామో అలా ఈ పశువులకు కూడా మేము గౌరవం ఇవ్వడం జరుగుతుంది. వీటికి తిండి వచ్చేస్తే తౌడు, కళ్ళి, చున్ని, గోధుమ పొట్టు, కొబ్బెర, బెల్లం, నెయ్యి, పాలు అన్ని పెట్టి వీటిని మనుషుల కన్నా చాలా బాగా చూసుకుంటాము.
ఉమ్, అయితే ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంత ఘనంగా జరుగుతా ఉన్నది ఈ పండుగ, ఎట్లా అనిపిస్తా ఉంది?
మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏనాడు కూడా ఏ ప్రభుత్వము గొల్లవారి యొక్క ఈ సదర్ పండుగని రాష్ట్ర పండుగ ప్రకటించలేదు. ఈ సదర్ పండుగని రాష్ట్ర పండుగ ప్రకటించిన కారణంగా ఇది మా యాదవులకి ఒక ఆత్మ గౌరవంగా చూస్తాం. అలాగే మేము ప్రభుత్వాన్ని ఏం విన్నవించుకుంటామంటే మన యాదవ సోదరులకి చాలా కష్టాలు ఉన్నారు. ఎలాగైతే ఇప్పుడు మన సిటీలో ఉన్నాయనుకో, ఇంటి పక్కన బర్రెలు కట్టేస్తే బర్రెలు కట్టేయద్దు, చెడ్డ అది అని మున్సిపల్ ఆఫీసర్ దాంట్లో కంప్లైంట్ ఇస్తారు. యాదవ్ ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ పోయి బర్రెలు పెంచుకోవాలి? పాలు లేకపోతే నెయ్యి రాదు, వెన్న రాదు, ఏం రాదు, బలం ఉండదు. పాలలోనే అన్ని రకాల ప్రోటీన్ ఉండవు. కావున ప్రభుత్వం ఈ విషయాలలో దృష్టి పెట్టి యాదవులకి అదేవిధంగా ఉల్లి కుట్టి కానీ, కత్తి కానీ, చుట్టి కానీ ధరల ధర కానీ విపరీతంగా పెరిగిపోతున్నాయి. వీటి పైన నియంత్రణ తేవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. దానిపైన చర్యలు తీసుకోవాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ధన్యవాదాలు.
Subscribe us and press the bell icon for more interesting updates.